హలో హాయ్ అండి. చపాతీలోకైనా రైస్లోకైనా ఎంతో టేస్టీగా ఉండే రాజ్మా కర్రీ సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దామా. నేనైతే ఒక కప్పు రాజ్మాని అయితే నైట్ మొత్తం అయితే నానబెట్టుకున్నానండి. చూడండి, మార్నింగ్ ఈ విధంగా నానుతాయి. తర్వాత వాటిని కుక్కర్లో వేసి
2 నుంచి 3 గ్లాసుల వరకు అయితే వాటర్ పోసుకోవాలి. చూడండి, ఇలా పోసుకున్న తర్వాత వీటిని కుక్కర్ మూత పెట్టుకొని 5 నుంచి 6 విజిల్ల వరకు అయితే రానివ్వాలి. కుక్కర్ విజిల్ వచ్చేలోపు ఒక 4 టమాటాలు అయితే తీసుకొని వాటిని శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలండి. చూడండి, మొత్తం ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. తర్వాత 2 ఆనియన్స్ తీసుకొని వాటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. చూడండి, అన్నీ ఇదే విధంగా అయితే కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పై కడాయి పెట్టి వాటిల్లో తగినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక ముందుగా కట్ చేసి ఉంచిన ఆనియన్స్ని అయితే వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒక 2 మినిట్స్ అయితే వేయించుకొని తర్వాత అలాగే ముందుగా కట్ చేసి పక్కన ఉంచిన టమాటాలు కూడా వేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని కాసేపు వేయించుకోవాలి. చూడండి, అలా వేగిన తర్వాత దాంట్లోకి లవంగాలు, యాలకులు, అలాగే కొంచెం సాజీరా ఆకు వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వాటిని చల్లారనివ్వాలి. తర్వాత వాటిని మొత్తం మిక్సీ జార్లో వేసి మెత్త పేస్టులా పట్టుకొని పక్కన ఉంచాలి. తర్వాత ఇప్పుడు కుక్కర్లో ఉడకబెట్టిన రాజ్మాను చూద్దాము. చూడండి, అవి ఉడికాయా లేదా అని వాటిని ఒకసారి ఇలా నొక్కి చూస్తే తెలుస్తుందండి. ఇలా మెత్తగా ఉడకాలి. చూడండి, ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. అలాగే ముందుగా చీల్చి పక్కనుంచిన పచ్చిమిర్చి కూడా వేసుకొని, అలాగే దాంట్లో 1 టేబుల్ స్పూన్ పసుపు, అలాగే ముందుగా మిక్సీకి పట్టుకొని పేస్ట్లా తయారు చేసుకున్న టమాటా ఉల్లిగడ్డ పేస్ట్ను కూడా వేసుకొని కాసేపు వేగనివ్వాలి. చూడండి, ఇలా వేయించుకొని కాసేపు అయితే మూత పెట్టుకోవాలి. తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ఈ విధంగా దగ్గరికి కావాలండి. ఇలా అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకుంటున్నాను.
చూడండి, ఇప్పుడు ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉంచి తీసి చూస్తే ఈ విధంగా అయిపోతుంది. ఇలా అయిన తర్వాత ముందుగా ఉడకబెట్టుకున్న రాజ్మా మొత్తం దానిలో వేసి కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు మూత పెట్టి అది మొత్తం దగ్గరికి అయ్యేంత వరకు ఉడకనివ్వాలి. చూడండి, ఇలా ఇప్పుడు దగ్గరికి అయిపోయింది కదా. ఇప్పుడు దాంట్లో కొంచెం ధనియాల పొడి, అలాగే కొంచెం కసూరి మేతి. ఈ కసూరి మేతి వేసుకోవడం వల్ల కర్రీ అనేది చాలా బాగుంటుందండి టేస్ట్. చూడండి, ఇలా దగ్గరికి అయిన తర్వాత ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక 2 నిమిషాలు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే, ఎంతో టేస్టీగా ఉండే రాజ్మా కర్రీ రెడీ. అలాగే నా వీడియో మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ప్లీజ్ చిన్న సబ్స్క్రైబ్ చేసుకోండి.